Praise lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము అంత్య దినములలో అపాయములు జాగ్రత్త. రెండవ తిమోతిలకు మూడు ఒకటి నుంచి ఐదు వచనం వరకు. ధనాపేక్షలు. ధనాపేక్షలు అనగా ధనమును ప్రేమించేవారు. ధనమునుట పాపం కాదు, కానీ ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. మొదటి తిమోతి ఆరు పది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంటున్నది. అంత్య దినములో మనుషులు ధనాపేక్షలై దేవుడిచ్చిన బలమును, సమయమును, తలంతులను డబ్బు సంపాదన కొరకు వాడుకొనుచు దేవునికి ప్రథమ స్థానం ఇవ్వరు. అలాగే ధనమును ఆశించి నాశనమైన ఆకాను, యెహోషువ ఏడు ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు. ధనమును వెంట పరిగెత్తి కుష్ఠరోగియైన గేహాజీ. ధనమును ఆశపడి క్రీస్తు యేసును అమ్ముకొని ఉరిపోసుకొని చనిపోయిన ఇస్కరియోతు యూదా. కాబట్టి వీరు ముగ్గురు మనకు హెచ్చరిక కలిగి ఉంటున్నారు. కనుక ఉగ్రత దినమందు ఆస్తి అక్కర రాదు, కానీ ఆస్తి సంపాదించుకున్నట్టుకు కాక మనల్ని పరలోక రాజ్యంలో ఆస్తికర్తలుగా చేయగలిగిన యేసుక్రీస్తును సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడదము. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయును గాక. ఆమెన్, ఆమెన్.